ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయముతో మీకు తెలియజేయుచున్నాను. నా ఛానల్ను ఇప్పుడే SUBSCRIBE చేసి దేవుని వాక్య పరిచర్యలో నాకు సహకరించగలరని ప్రేమతో కోరుచున్నాను. అలాగే ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా చూసి సత్యవాక్యాన్ని గ్రహించి మరింత లోతుగా అర్థం చేసుకోండి. దేవుని వాక్యంలో ప్రాముఖ్యమైనది దేవుని ఆజ్ఞ. దేవుడు సెలవిచ్చినవే దేవుని ఆజ్ఞలు. ఆజ్ఞలు దేవుని మాటలే తప్ప మరొకటి కాదు. దేవుడు ఆయన ఆజ్ఞలను గైకొనాలని మనలను కోరుచున్నాడు. యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నదివలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. దేవుని ఆజ్ఞలను అనుసరించుటయే ముఖ్యము. ఇలా ఎన్నో వచనాలు మనం దేవుని వాక్యంలో చూడగలము. కానీ ఇవేవి నేటి క్రైస్తవులకు అవసరం లేనటువంటివని కొంతమంది బోధకులు బోధిస్తున్నారు. ఆ బోధకులు చెప్పిందే వాక్యం అనుకుని భ్రమపడి మోసపోయే విశ్వాసులు చాలామందే ఉన్నారు. మనలో చాలా విభజనలు ఉన్నట్లుగానే దేవుని వాక్యంలో కూడా విభజనలు పుట్టించారు, కల్పించారు. ఈ దేవుని మాటలు లేదా ఆజ్ఞలు వీళ్ళకి అని, ఆ దేవుని మాటలు లేదా ఆజ్ఞలు వాళ్ళకి అని విభజిస్తున్నారు. యెహోవా దేవుడు వాళ్ళకి, యేసుక్రీస్తు దేవుడు మనకి, ఆయన మాట వాళ్ళకి, ఈయన మాట మనకి అని విభజిస్తున్నారు, అలాగే బోధిస్తున్నారు. తండ్రి అయిన దేవుని వెంబడిస్తుంటే ధర్మశాస్త్ర సంబంధులు అని, ధర్మశాస్త్రమును పాటిస్తే క్రీస్తును వెంబడించిన వారు కాదు అని, క్రీస్తును వెంబడిస్తున్న వారు ధర్మశాస్త్రమును పాటిస్తే పాపము అని బోధిస్తున్నారు. ధర్మశాస్త్రము అంటేనే దేవుని మాట. మరి దేవుని మాటను పాటిస్తే అది పాపం ఎలా అవుతుంది? దేవుని మాటను అంటే దేవుని ఆజ్ఞను పాటించకపోతేనే కదా పాపము. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం, పాపము చేయి ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. క్రీస్తును వెంబడిస్తున్న వారు ధర్మశాస్త్రమును పాటిస్తే పాపము అయితే యేసుక్రీస్తు కూడా పాపిగానే పరిగణించబడతాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదో వచనం, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురు. ఈ వచనములో నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని అనే మాట ఉంది. అంటే యేసుక్రీస్తు తండ్రి ఆజ్ఞలు గైకొన్నాడని ఆయన చెబుతున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని ధర్మశాస్త్రమును గైకొనిన యేసు కూడా పాపియేనా? ఆలోచించండి ప్రియులారా. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.